రాజకీయాలంటేనే వ్యూహాలు, ఎత్తుగడలు, రాజకీయ చాణక్యాలు ఇవన్నీ ప్రదర్శించాలి. ప్రత్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించేందుకు వ్యూహాలు రచించాలి, సిద్ధం చేసుకోవాలి. అయితే గతంలో అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు అతిపెద్ద వ్యూహం రచించారు. Pawan కళ్యాణ్ మూడు పార్టీల్ని ఏకం చేసి ప్రధానంగా ఆయన చేసింది ఏంటి? ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా జాగ్రత్త పడ్డారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా ఆ వ్యతిరేక ఓటుతో కూటమి సర్కారు అధికారంలోకి రావడానికి ఆయన వ్యూహం అద్భుతంగా పనిచేసింది. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికే కాకుండా కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేయడానికి కూడా ఈ వ్యూహం బాగా వర్కౌట్ అయింది. అయితే ఇప్పుడు ఆ వ్యూహమే, Pawan కళ్యాణ్ రచించిన వ్యూహమే Jagan కి కలిసి వస్తుంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అది ఎలాగా అంటే ఇప్పుడు కూడా సేమ్ ఫార్ములా, అప్పుడు Pawan కళ్యాణ్ ఏదైతే చేశారో అదే ఫార్ములా ఇప్పుడు Jagan కి కలిసి రాబోతోంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న వైసీపీ మాత్రమే టోటల్గా ఇప్పుడు విపక్ష రాజకీయ మైదానంలో ఒక గేమ్ అయితే ఆడుతుంది. ఎందుకంటే ప్రధాన పార్టీలన్నీ కూటమిలో ఉన్నాయి, ఒక్క వైసీపీ మాత్రమే విడిగా ఉంది. గ్రౌండ్లో సింగిల్గా వన్ మ్యాన్ ఆర్మీ ఆర్మీగా తన గేమ్ తను ఆడేసుకుంటుంది. ఇక్కడ టీడీపీ కూటమిలో వ్యతిరేకత ఏమైనా వస్తే ఖచ్చితంగా అది గంపగుత్తుగా ఎవరికి రావాలి? వైసీపీకే వస్తుంది. ఇక్కడ వ్యతిరేక ఓటు చీలే ప్రసక్తి లేదు. అలాగే వ్యతిరేక ఓటు ఒకవేళ చీలుతుందేమో అన్న భయం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఉన్న వ్యతిరేక ఓటు కూటమి మీద ఓవరాల్గా ఇప్పుడు ఎక్కడ తప్పు జరిగినా కూటమి ప్రభుత్వం మీదే వస్తుంది. అందరూ గంపగుత్తుగా కలిసి ఉన్నారు కాబట్టి Pawan మీద వ్యతిరేకత ఉన్నా, టీడీపీ మీద వ్యతిరేకత ఉన్నా, బీజేపీ మీద వ్యతిరేకత ఉన్నా, Janasena లో వ్యతిరేకత ఉన్నా, ఇదంతా కూడా వ్యతిరేక ఓటు ఎక్కడికి వెళ్ళాలి? ఒక్క సింగిల్గా ఉండి గ్రౌండ్లో ఆట ఆడుకుంటున్న ప్రతిపక్షం ఏదైతే ఉందో వైసీపీ, దానికే వెళ్ళాలి. ఇప్పుడు అదే అంటే ఇక్కడ వ్యతిరేక ఓటు అప్పుడు చీలకుండా చూసుకున్నారు, జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు వ్యతిరేక ఓటు ఆటోమేటిక్గా తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేయబోతోంది. ఇక్కడ చీలడానికి ఇంకేం లేదు, చీల్చేయడానికి వేరే ఏం పార్టీలు ఏం లేవు. ఎప్పుడు చేర్చాలి? ఒకవేళ ఆ కూటమిలోని వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే అప్పుడు చీలుతుందేమో అని భయపడాలి. ఆ భయం జగన్మోహన్ రెడ్డికి లేదు. కాకపోతే వ్యతిరేకత ఎంతవరకు ఉందనేది మాత్రమే ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు రాజకీయంగా ఒక అతిపెద్ద దెబ్బ తినేశారు జగన్మోహన్ రెడ్డి మొన్న. ఇప్పుడు అదే స్థాయిలో వ్యతిరేకం కనుక కూటమి మీద ఉంటే, కూటమి ప్రభుత్వం మీద ఉంటే, గతంలో ఏ వ్యూహం అయితే రచించి అధికారంలోకి వచ్చిందో కూటమి ప్రభుత్వం, ఏ ఆలోచన అయితే చేశారో Pawan కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి కూటమి కట్టారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ వ్యతిరేక ఓటే కలిసి రాబోతుంది భవిష్యత్తులో అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.